Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో హేరోదు రాజు ఉన్నాడని నిరూపించడానికి మరొక ఆధారాన్ని ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దేశంలోని కైసరియా అనే పట్టణంలో మధ్యధరా సముద్రం ప్రక్కనే ఉన్నాం. ఇక్కడ మనకు ఒక వంతెన కనబడుతుంది చూసారా? ఇది మనుషులు నడిచే వంతెన అనుకుంటున్నారా? ఇది మనుషులు నడిచే వంతెన కాదు. ఇది నీళ్లను తీసుకురావడానికి వేసిన పైప్ కోసం నిర్మించబడిన వంతెన. ఇది యేసుప్రభువారు పుట్టక ముందు ఇరవై సంవత్సరాల క్రితమే నిర్మించబడిన వంతెన. ఈ వంతెన ఎక్కడి నుండి ఇక్కడి వరకు నిర్మించారు? ఈ వంతెనను ఎవరు నిర్మించారు? ఈ వంతెనను ఎందుకు నిర్మించారు? దీని చరిత్ర ఏమిటి? ఆ పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. యేసుప్రభువారు పుట్టినప్పుడు ఉన్న హేరోదు రాజుని హేరోద్ the great అంటారు. అంటే అప్పుడు కొంతమంది హేరోదు రాజులు పరిపాలించారు. అందులో ఈ హేరోదు గొప్పవాడనమాట. ఇతను యేసుప్రభువారు పుట్టక ముందే ముప్పై సంవత్సరాల క్రితమే ఇజ్రాయేలు దేశంలో కైసరియా అనే ఒక పట్టణాన్ని నిర్మించాడు. దానికి సిజేరియా మారిటిమా అనే పేరు పెట్టాడు. ఎందుకంటే అప్పుడు ఇజ్రాయేల్ దేశాన్ని రోమన్ చక్రవర్తి అయిన సీజర్ అగస్టస్ పరిపాలిస్తున్నాడు. ఈ విషయాన్ని మనం బైబిల్లో కూడా చదువుతాం. ఎందుకంటే యేసుప్రభువారు పుట్టిన సమయంలో ఈ సీజర్ అగస్టసే, అంటే కైసరు ఔగుస్తు అని వ్రాయబడిన ఇతనే అప్పటి జనాభా లెక్కలు వేయమని అడిగాడు. యేసుప్రభువారి కాలంలో నాణ్యాలపై రోమన్ చక్రవర్తి అయిన సీజర్ అగస్టస్ బొమ్మ, అతని పేరు వ్రాయబడి ఉన్నాయి అని అప్పటి శాస్త్రులు, పరిసయ్యులు యేసుప్రభువారితో చెప్పినట్లు మనం బైబిల్లో చదువుతాం. అంటే యేసుప్రభువారు ఒకసారి మీ దగ్గర ఉన్న ఒక నాణ్యాన్ని చూపించమని అడిగినప్పుడు వారు నాణ్యం ఆయనకిచ్చారు. ఆ నాణ్యాన్ని ఆయన చేత్తో పట్టుకుని చూసి, ఈ నాణ్యంపై ఎవరి బొమ్మ, ఎవరి వ్రాత వ్రాయబడి ఉన్నాయి అని అన్నప్పుడు వాళ్ళు దీనిపైన కైసరు ఔగుస్తు బొమ్మ, అతని వ్రాత వ్రాయబడి ఉన్నాయి, అతని పేరు వ్రాయబడి ఉన్నాయని చెప్తారు కదా. మనం ఇప్పుడు ఆ విషయాన్ని కాదు చెప్పుకునేది, కాబట్టి ఆ విషయాన్ని నేను చెప్పడం లేదు. యేసుప్రభు వారి కాలంలో ఉన్న నాణ్యాలు ఇప్పటికీ ఉన్నాయి. అవి ఎక్కడున్నాయో నేను మరో వీడియోలో చూపించి ఆ పూర్తి వివరాలు మరో వీడియోలో మీకు తెలియచేస్తాను. చక్రవర్తి సీజర్ అగస్టస్ నుండి మెప్పు పొందడానికి అతని గౌరవార్థం హేరోదు ఈ సిజారియా మారిటిమా అనే పట్టణాన్ని కట్టించాడు. అయితే ఈ కైసరి అనే ఈ పట్టణానికి నీటి వసతి అప్పట్లో ఎక్కువగా లేదు. అంటే ఇక్కడ నివసించే కొంతమందికి మాత్రమే ఆ నీళ్లు సరిపోతాయి. ఇక ఇక్కడ నివసించే అందరికీ నీళ్లు కావాలంటే మాత్రం ఇక్కడ ఉండవు అనమాట. ఎందుకంటే ఇది సముద్రం ప్రక్కనే ఉన్న ప్రాంతం కాబట్టి అన్ని నీళ్లు ఇక్కడ లేవు. కాబట్టి ఇక్కడ కట్టిన అప్పటి పట్టణంలో రోమన్ సైనిక దళాలు, అంటే యేసు ప్రభువారి కాలంలో ఉన్న రోమన్ సైనిక దళాలు, అంతకుముందు ఉన్న రోమన్ సైనిక దళాలు వారందరూ ఇక్కడే నివసించేవారు.
కాబట్టి వారందరి కోసం, అంటే రోమన్ సైనిక దళాల కోసం ఇక్కడ ఒక ఓడరేవు కూడా కట్టించాడు అని చెప్పి ఇంతకు ముందు వీడియోలో మీకు చూపించాను. రోమన్ సైనిక దళాల వారందరికీ నీటి అవసరాల కోసం హేరోదు రాజు ఇక్కడికి దగ్గరలో ఉన్న హైఫా సిటీ వద్ద ఉన్న నీటి ఊటల నుండి, అంటే హైఫా సిటీలో కర్మెల్ పర్వతం ఉంది, ఆ కర్మెల్ పర్వతం దగ్గర నీటి ఊటలు ఉంటాయి. అక్కడ ఉన్న నీటి ఊటల నుండి పదహారు కిలోమీటర్ల వంతెన ఇక్కడ వరకు నిర్మించి ఇక్కడికి ఈ బ్రిడ్జి పైన పైప్ లైన్ వేసి నీళ్లు అప్పట్లో రప్పించాడు. అప్పట్లో ఈ చుట్టుప్రక్కల దేశాల వారందరూ ఈ బ్రిడ్జిని చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే కేవలం నీటి కోసం ఇంత పెద్ద బ్రిడ్జిని ఇన్ని కిలోమీటర్లు కట్టడం అప్పట్లో చరిత్ర సృష్టించింది. ఇది యేసుప్రభు వారు పుట్టక ముందే కట్టిన బ్రిడ్జ్. ఇది అప్పటి నుండి ఇప్పటి వరకు ఇలా ఉండి అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. దీన్ని మనం ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు ఓల్డ్ సిజేరియాలో ఉన్న మధ్యధరా సముద్రం బీచ్ పక్కనే చూడవచ్చు. ఇక్కడికి అనేక మంది పర్యాటకులు ఇప్పటికీ కూడా వచ్చి ఈ బ్రిడ్జిని చూసి వెళ్తూ ఉంటారు. అయితే క్రీస్తు శకం నూట ముప్పై సంవత్సరంలో అప్పటికి రోమా చక్రవర్తి అయిన హడ్రియన్ ఈ కైసరియా చూడడానికి వచ్చినప్పుడు ఈ పట్టణంలో నీరు అప్పటి వారికి సరిపోవటం లేదని వారందరూ అతన్ని అడిగారు. అంటే అప్పటి జనాభాకు ఈ బ్రిడ్జిపై నుంచి వచ్చే వాటర్ సరిపోవటం లేదు కాబట్టి ఇంకా నీళ్లు ఎక్కువ అవసరమయ్యాయి. అందుకే ఈ వంతెనను చాలా మరమ్మతులు చేసి ఇంకా అభివృద్ధి చేశారు. ఈ పైప్ లైన్ ద్వారా ఇక్కడికి నీళ్లు ఇంకా ఎక్కువ వచ్చేలా చేశారు. కానీ అయినా ఈ పట్టణ జనాభాకి, అంటే కైసరియా అనే ఈ పట్టణంలో ఉన్న జనాభాకి ఆ నీళ్లు సరిపోకపోవడంతో హడ్రియన్ చక్రవర్తి ఈ పట్టణానికి నీళ్లు ఇంకా ఎక్కువ వచ్చేలా చేయమని ఆదేశించినప్పుడు అప్పట్లో హేరోదు కట్టిన ఇదే బ్రిడ్జి ప్రక్కనే అచ్చు అలాంటి బ్రిడ్జినే మరొకటి కట్టారు. దాని మీద కూడా మరో వాటర్ పైప్ లైన్ వేసి నీళ్లు ఇంకా ఈ పట్టణానికి వచ్చేలాగా చేశారు. ఈ ఫోటోలో మీరు జాగ్రత్తగా గమనిస్తే ఒకే బ్రిడ్జి ప్రక్కనే మరో బ్రిడ్జి, అంటే ప్రక్క ప్రక్కనే రెండు బ్రిడ్జిలు కనబడుతున్నాయి. ఎడమ వైపున ఉన్నదేమో హేరోదు కట్టిన బ్రిడ్జ్, కుడివైపున ఉన్నదేమో హడ్రియన్ చక్రవర్తి కట్టిన బ్రిడ్జ్. హడ్రియన్ చక్రవర్తి మరో బ్రిడ్జిని కట్టి నీటిని ఇక్కడకు సరఫరా చేయడం మొదలుపెట్టాక అప్పటి నుండి ఈ పట్టణానికి నీటి సరఫరా రెట్టింపయింది. ఈ బ్రిడ్జి సుమారుగా పన్నెండు వందల సంవత్సరాల పాటు హైఫా దగ్గర నుంచి ఇక్కడి వరకు నీళ్లు అందించడానికి బాగా పనిచేసింది. ఆ తర్వాత దీన్ని ఎవరూ సరిగ్గా పట్టించుకోకపోవడంతో ఈ పైప్ లైన్లు, ఈ బ్రిడ్జి మొత్తం పాడైపోయాయి. ఇప్పుడున్న ఈ బ్రిడ్జి చూడండి, అక్కడక్కడ శిథిలమైపోయి కనబడుతుంది. కానీ క్రీస్తు పూర్వం ఇరవై సంవత్సరాల కాలంలో నిర్మించబడిన ఈ బ్రిడ్జ్ ఇప్పటికీ నిలిచి శాస్త్రవేత్తలను, ఇక్కడికి వచ్చే సందర్శకులను అనేక మందిని ఆశ్చర్యపరుస్తూనే ఉంది. ఎందుకంటే ఇది ఇప్పటికీ సుమారుగా రెండు వేల నలభై సంవత్సరాల ముందు కట్టబడిన బ్రిడ్జ్ అన్నమాట. అప్పటి నుండి ఈ బ్రిడ్జ్ ఇంకా నిలిచి ఉండడం ఆశ్చర్యమే కదా. ఈ బ్రిడ్జిని మొదట్లో హేరోదు కట్టించాడు అనడానికి కొన్ని రాతి శాసనాలు ఇక్కడ లభించాయి.
ఈ బ్రిడ్జికి ఉన్న ఒక గోడకు అతికించబడిన ఈ రాతి శాసనాలు చూడండి. ఇదిగో నేను మీకు ఆ రాతి శాసనాలను ఇప్పుడు చూపిస్తున్నాను. తర్వాత ఈ బ్రిడ్జికి ప్రక్కనే కుడివైపున మరో బ్రిడ్జ్ కట్టబడింది. అది కూడా హడ్రియన్ చక్రవర్తి ద్వారా కట్టబడింది అని చెప్పే రాతి శాసనాలు కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ బ్రిడ్జ్ ఇంత పొడవున ఉండి అక్కడక్కడ కూలిపోయింది. దీని ప్రక్కనే ఒక రోడ్డు కూడా కనబడుతుంది చూడండి. ఇప్పుడు ఈ బ్రిడ్జిని చూశాక మీకు అర్థమైంది కదా, హేరోదు రాజు ఉన్నాడని, బైబిల్ చెప్పేది నిజమని, అతను కట్టించిన ఈ బ్రిడ్జ్ కూడా బైబిల్లో వ్రాయబడిన విషయాలు నిజం అని మనకి సాక్ష్యం చెప్తూ ఉంది. అంటే బైబిల్లో వ్రాయబడినవన్నీ నిజమే అని మనమే కాదు, చరిత్రకారులు కూడా ఒప్పుకుంటున్నారు. బైబిల్ విమర్శకులు కూడా ఒప్పుకోక తప్పట్లేదు. కాబట్టి మనం కూడా ఈ ప్రదేశాలను చూస్తూ మనలోని విశ్వాసాన్ని ఇంకా పెంచుకోవడానికి సజీవ సాక్ష్యాలుగా నిలిచిన ఈ ప్రదేశాల వీడియోలు కూడా మనకి బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మా కోసం ప్రార్థిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.